ఇటీవల కొన్ని ఛానళ్లలో మంత్రులు, ఉన్నతాధికారులపై ఆధారాలు లేకుండా కించపరిచే విధంగా కథనాలొచ్చాయని వాటిని తాను ఖండించినట్లు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి తెలిపారు. ఇలాంటి వార్తలు రాయడాన్ని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాల్సిందేనని, ఒక మహిళా అధికారిపై ఇలా వార్త వేయడాన్ని ఎవరూ సమర్థించరన్నారు.
సరే, సిట్
కానీ సిట్ అధికారులు ఈ విషయంలో చాలా సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేశారు. అధికారులు ఎవరి మీద అయితే అనుమానం ఉన్నదో, ఎవరినైతే మీరు విచారణ చేయాలని అనుకుంటున్నారో వాళ్లకు నోటీసులు ఇచ్చి విచారణ పిలిస్తే చాలా బాగుండేదన్నారు. కానీ పండుగ సమయంలో విచారణ పేరుతో జర్నలిస్టులను అర్ధరాత్రి అరెస్టు చేసి తీసుకెళ్లడం మంచి పరిణామం కాదన్నారు జగ్గారెడ్డి.
ముఖ్యమంత్రి గారు సిట్ కమిటీ వేయడానికి ఏంటంటే అసలు ఏం జరిగిందో ఏందో అని తెలుసుకోవడానికి వేసి ఉంటారేమో గవర్నమెంట్. కానీ సిట్ అధికారులు ఇంత అర్ధరాత్రి కూడా అందరినీ భయపడే విధంగా, భయాందోళన గురి చేసే విధంగా, జర్నలిస్టులకు భయపడే విధంగా ఈ అర్ధరాత్రి పూట అరెస్టులు చేయడం ఎందుకు? సిట్ అంటే కమిటీ, అది మీరు ఎవరి మీద అయితే ఉందో వాళ్ళని పిలవండి, నోటీసులు ఇవ్వండి, పిలవండి, వాళ్ళని ఇన్ఫర్మేషన్ ఏది కరెక్ట్ ఏది రాంగు, మీరు ఈ వార్తలు ఎట్లా ఇచ్చారు అని ఎంక్వైరీ చేయండి. దాని తర్వాత మీరు కేసులు చేయండి. కానీ మీరు డైరెక్ట్గా అర్ధరాత్రి పూట అరెస్టులు అధిక జర్నలిస్టులు చేసేసరికి అయితే జర్నలిస్టులు ఒక ఫీలింగ్ వస్తుంది, ఈ అర్ధరాత్రి అరెస్టులు ఏంది అని ఒక ఫీలింగ్ వస్తుంది. అలాంటి ఒక యుద్ధ వాతావరణానికి దారి తీయొద్దని నేను సిట్ అధికారులను కోరుతున్నా. తక్షణమే ఇప్పుడు మీ కస్టడీలో ఉన్న అధికారులందరినీ కూడా వదిలేసేసి మీరు వాళ్ళకి నోటీసులు ఇచ్చి పిలిచి మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి, ఏ ఆధారంతో మీరు ఇలాంటి వార్తలు రాస్తున్నారు అని అడగండి. దాని తర్వాత మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బాగుంటుందని అప్పుడు నిర్ణయం తీసుకోండి. ఈ అరెస్టుల ద్వారా ఈ అరెస్టులు అనేది ఆపండి, జర్నలిస్టులు అరెస్టులు అనేది ఆపండి. ఇది ఒక రాష్ట్రము, ఇది కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ గవర్నమెంట్కి కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రతిపక్షాలు దీన్ని ఇంకో రకంగా తీసుకొచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి సిట్ అధికారులు కొంత కూల్ మైండ్ తోటి మీరు కొంత నోటీసులు ఇచ్చి వాళ్ళని పిలిచి ఎంక్వైరీ చేసి కేసులు ఏదైనా ఉంటే మళ్ళీ మీరు గవర్నమెంట్ తోటి మాట్లాడి అప్పుడు ఆలోచన చేయండి. సరే, సిట్టు కమిటీ ముఖ్యమంత్రి గారు సిట్టు కమిటీ వేయడానికి ఏంటంటే అసలు ఏం జరిగిందో ఏందో అని తెలుసుకోవడానికి వేసి ఉంటారేమో గవర్నమెంట్. కానీ సిట్ అధికారులు ఇంత అర్ధరాత్రి కూడా అందరినీ భయపడే విధంగా, భయాందోళన గురి చేసే విధంగా, జర్నలిస్టులకు భయపడే విధంగా ఈ అర్ధరాత్రి పూట అరెస్టులు చేయడం ఎందుకు? సిట్ అంటే కమిటీ, అది మీరు ఎవరి మీద అయితే ఉందో వాళ్ళని పిలవండి, నోటీసులు ఇవ్వండి, పిలవండి, వాళ్ళని ఇన్ఫర్మేషన్ ఏది కరెక్ట్ ఏది రాంగు, మీరు ఈ వార్తలు ఎట్లా ఇచ్చారు అని ఎంక్వైరీ చేయండి. దాని తర్వాత మీరు కేసులు చేయండి. కానీ మీరు డైరెక్ట్గా అర్ధరాత్రి పూట అరెస్టులు అధిక జర్నలిస్టులు చేసేసరికి అయితే జర్నలిస్టులు ఒక ఫీలింగ్ వస్తుంది, ఈ అర్ధరాత్రి అరెస్ట్ లేనిది అని ఒక ఫీలింగ్ వస్తుంది. అలాంటి ఒక యుద్ధ వాతావరణానికి దారి తీయొద్దని నేను సిట్ అధికారులను కోరుతున్నా. తక్షణమే ఇప్పుడు మీ కస్టడీలో ఉన్న అధికారులందరినీ కూడా వదిలేసేసి మీరు ఎవరి వాళ్ళకి నోటీసులు ఇచ్చి పిలిచి మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి, ఏ ఆధారంతో మీరు ఇలాంటి వార్తలు రాస్తున్నారు అని అడగండి.